ఎస్ఎస్సి 2025 ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో మెడికల్ షాపులపై డ్రగ్ ఇన్స్పెక్టర్లు విస్తృత తనిఖీలు నిర్వహించారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అబార్షన్, వయాగ్రా టాబ్లెట్లను విక్రయిస్తున్న వాసవి, లక్ష్మీ గణేష్, జ్యోతి మందుల షాపులను సీజ్ చేశామని, లక్ష్మీ శ్రీనివాస అనే మెడికల్ ఏజెన్సీపై కేసు నమోదు చేశామని డ్రగ్ ఇన్స్పెక్టర్ షేక్ అభిదలీ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అబీద్ అలీ షేక్, జంగారెడ్డిగూడెం డ్రగ్ ఇన్స్పెక్టర్గా నేను Bhimavaram drug inspector, Jangareddygudem drug inspector ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నాను. సో మీ అందరికీ తెలుసు, ఇటీవల గత 3 రోజులుగా మేము ఈ నార్కోటిక్స్, అబార్టిఫిషియంట్స్ అండ్ ఈ సెక్స్ స్టిమ్యులెంట్స్ అయితే వయాగ్రా, సిల్డెనాఫిల్ సిట్రేట్ ఈ డ్రగ్స్ మీద మేము రైడ్ చేస్తున్నాం. సో దీని వివరాల్లోకి వెళ్తే శుక్రవారం అంటే 4/7/2025న మేము బుట్టాయిగూడెంలోని లక్ష్మీదుర్గ మెడికల్లో ముందు ఒక వ్యక్తిని ముసుగు కట్టుకుని గాగుల్స్ పెట్టుకుని ఇలా అనాథరైజ్డ్గా 2 బ్యాగుల్లో బండి మీద షాప్ షాప్ తిరిగి మందులు సప్లై చేస్తున్న ఒక అతన్ని మేము పట్టుకొని, సో అతని దగ్గర నుంచి మేము కూపీ లాగి, సో అక్కడి నుంచి ఫర్దర్గా వేరే షాప్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అతని పేరు ఏంటంటే కె గణేష్. ఇతను హైదరాబాద్ నుంచి ఒక ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి, సో ఇతను కూడా గతంలో ఒక ప్రముఖ కంపెనీలో రిప్రజెంటేటివ్గా పనిచేసిన అనుభవం ఉండడం మూలంగా ఇతనితో పాటు పనిచేసిన ఫ్రెండ్స్ దగ్గర నుంచి డ్రగ్స్ పర్చేస్ చేసి, సో ఈ డ్రగ్స్ని మన జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరిలోని చాలా షాపులకి రెగ్యులర్గా బైక్ మీద తిరుగుతూ సప్లై చేయడం జరిగింది. అతను సడన్గా రెడ్ హ్యాండెడ్గా మేము అక్కడ పట్టుకోవడం జరిగింది లక్ష్మీదుర్గా మెడికల్లో. దాని తర్వాత అక్కడ నుంచి కార్తికేయ మెడికల్లో అక్కడ సప్లై చేసిన స్టాక్ని సీజ్ చేయడం జరిగింది.